చాలా దూరం వచ్చేసిన తర్వాత ఊర్లోకి దారి కనిపించింది చూడండి. ఇటువైపు వచ్చాను. ఇక్కడ ఒక చిన్న శివుడి గుడి అయితే చూశానండి, భలే ఉంది అసలు. ఒకసారి మీరు కూడా చూడండి, చూపిస్తాను. ఓకే అండి, ఈ బ్రిడ్జి చూడండి ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఒక మూడు నెలల క్రితం అనుకుంటా నేను ముదునూరు అనే ఒక గ్రామం వీడియో తీశాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏంటంటే ఆ ఆ ముదునూరు అనే గ్రామానికి చివరికి వచ్చాను, అవుట్స్కట్స్ అనమాట ఇది. ఆ ముదునూరు అనే వీడియో ఈ ఈ ఏరియాతోనే నేను ఆపేసాను అనమాట. ఇక్కడతోనే ఆపేసాను నేను. ఇదిగోండి, ఇక్కడతోనే ఎండ్ చేశాను అనమాట ఆ వీడియోని. ఇప్పుడు ఇక్కడ నుండి ఆ వీడియోలో చెప్పాను, మళ్ళీ వీలైనప్పుడు ఒకసారి ఈ లొకేషన్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో చూసారా, చూసారా అదంతా ఎంత బాగుందో. వీలైతే ఒకరోజు ఇంకొక వీడియో తీస్తాను అని చెప్పేసి అని చెప్పాను ఆ వీడియోలోని. ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఈ వీడియోలోని ఇక్కడ నుండి ఆ ముదునూరు అనే గ్రామంలోని వీడియో ఎక్కడైతే ఎండ్ చేశానో అక్కడ నుండి మళ్ళీ ఈ వీడియో స్టార్ట్ చేస్తాను అనమాట. ఇటువైపు వెళ్తే బోడపాడు అనే గ్రామానికి వెళ్తుంది అనమాట. అది కూడా పెంటపాడు మండలానికి చెందిందే. ఇంకా ఆ బోడపాడు గ్రామం నుండి ఇంకెటువైపుకి రూట్ ఉందనేది నాకు కూడా అంత ఐడియా లేదు. ఇంకా నేను ఈ రూట్లో ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇంకా ఏంటంటే ఆ బోడపాడు అనే గ్రామానికి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇంకా ఏ ఊరు వెళ్తుంది అనేది అక్కడ చెప్తాను అనమాట. ఇప్పుడైతే ఈ దారిలో ఉండే మంచి మంచి లొకేషన్స్ అవి కూడా మొత్తం అన్నీ చూపిస్తాను చూడండి. చుట్టూరా అంతా కూడా పొలాలే, చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ కదా. మీకు కనుచూపు మేర ఎక్కడా కూడా ఇల్లు అనేది కనిపించట్లేదు, మీరు చూడొచ్చు. అదిగోండి ఇదిగోండి ఇటువైపు ఏమో ఇలా వెళ్ళిపోతే ముదునూరు అనే గ్రామంలోకి వెళ్ళిపోతాం మనం. ఇది యాక్చువల్గా ముదునూరు అవుట్స్కట్స్. ఇక్కడితోనే వీడియో ఎండ్ చేసేసి అని చెప్పాను కదా లాస్ట్ టైము. చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇంకా ఇలా ముందుకు వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి లొకేషన్స్ అనేవి చూద్దాం అనమాట. ఇంకా అక్కడ అక్కడ నుంచి ఇంకా ఫ్రంట్కి అయితే వచ్చేసాను. ఒకసారి ఇక్కడ ఈ ప్లేస్ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. చూడండి చూడండి ఎంత బాగుందో అసలు. చూడండి అసలు ఎలా ఉందో, ఎక్సలెంట్ కదా, సూపర్ అసలు.
ఇక్కడ కొన్ని పువ్వుల మొక్కలు ఉన్నాయి చూడండి. ఇవ్వండి, ఇవేంటో తెలుసా మీకు? కనకాంబరాలు, కనకాంబరం చెట్లు అనమాట ఇవి. ఇదిగోండి ఇవన్నీ అవే. ఇదేమో రావి చెట్టు. ఇదిగోండి, ఇది ఒక టైప్ ఆఫ్ కనకాంబరం అనమాట, ఎల్లో ఎల్లో కలర్. మీకు తెలుసు ఇవన్నీ. మనం టౌన్స్లోని మోర వచ్చేసి కొన్ని అదే ఎనభై రూపాయలు అరవై రూపాయలు అలా కొనుక్కుంటాం. వీళ్ళైతే ఫ్రీగా పెట్టుకుంటారు అనమాట. ఇదిగోండి, ఇది ఒక టైప్ ఆఫ్ కనకాంబరం. ఎక్కువగా మనకు దొరికేవి ఇవే. అవి రెడ్ కలర్ అనమాట. ఇదేంటో తెలుసా? గులాబీ చెట్టు. అలాగా. ఇదేమో ఉసిరి చెట్టు అనమాట. చూడండి, ఇదంతా ఇలాగా ఇటువైపు వెళ్ళిపోతే బోడపాడు అనే విలేజ్కి వెళ్తాము. మీకు చెప్పాను కదా ఆల్రెడీ. బొప్పాయి, నాటు బొప్పాయి అనమాట ఇది. చాలా బాగుంటుంది టేస్టీగా. చూసారు కదా, ఇక్కడ ఇవి ఈ మొక్కలు మాత్రం కావాలని వేసి ఉంటారు. ఈ పొలం గల వాళ్ళు వేసుకొని ఉంటారు. బాగున్నాయి కదా. సరే, ఇంకా ముందుకెళ్దాం. ఇక్కడ కొన్ని పక్షులు అరుస్తున్నాయి, జాగ్రత్తగా వినండి. చూడండి, పైన ఉంది ఒక పక్షి, ఈ చెట్టు పైన ఉందన్నమాట. చూసారు ఎలా అరుస్తుందో? అదిగో చూడండి, చేనులోకి వాటర్ వెళ్తుంది అనుకుంటా. చూసారా, ఒక సుడిగుండంలా ఫామ్ అయింది. అక్కడ ఒక హోల్ ఉందనుకుంటా, అందుకని అలాగా వస్తుంది సుడిగుండంలాగా. ఇప్పుడే ఒకటి చూశాను, ఇదేంటో చెప్పండి మీకు తెలిస్తే. ఎలా ఉందో చూడండి ఇది. ఇదేం ఫ్లవరు?
భలే ఉంది కదా, సూపర్ అసలు. ఇవ్వండి పైన ఒకటి ఉంది, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఒక పిక్చర్ తీసుకుంటాను. ఇంకా ఇటువైపు వెళ్దాం ఒకసారి. అక్కడ అక్కడ కొంగలు ఉన్నట్టున్నాయి, చూద్దాం. అదిగోండి పెద్ద కొంగ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది నన్ను చూసి పారిపోయింది అది. భలే ఉంది కాకపోతే. చూడండి ఇంకా ఇటువైపు వెళ్ళిపోతే ఇంకా విలేజ్ అయితే నాకేం కనిపించలేదు. చూద్దాం ఇంకా ముందుకెళ్ళి. చాలా దూరం అయితే వచ్చేసాను అక్కడి నుండి. నాకు చుట్టూరా ఏమీ కనిపించట్లేదు. విలేజ్ కూడా ఎటువైపు ఉందో కూడా తెలియదు, మేబీ అటువైపు ఉన్నట్టుంది. ఒకసారి చూడండి ఇటువైపు అంతా ఎలా ఉందో. ఇదిగోండి నేను ఇలా వచ్చాను. ఒకసారి మీరు చుట్టూరు ఒకసారి చూడండి ఎలా ఉందో. చూస్తున్నారా? వాళ్ళు చూడండి ఎంత సైలెంట్గా ఉందో. ఏ పక్షులు అరుపులు వినిపిస్తున్నాయి తప్ప మిగిలిన ఏమీ వినిపించట్లా. ఇదేం చెట్లు చూడండి, ఇవి ఇవి బాదం చెట్లేమో చూడండి. సరే ఇంకా ముందుకెళ్దాం, చూద్దాం ఇంకా ముందుకెళ్ళి విలేజ్ ఎక్కడుందో మరి. అసలు చూడండి ఎక్కడైతే నాకు ఏమీ కనిపించట్లేదు. ఇటు చూడండి ఒకసారి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బ్రిడ్జ్ కూడా ఉంది చూసారా? ఊర్లోకి వెళ్ళే దారి అనుకుంటా, చూద్దాం ఊర్లోకి వెళ్ళి. అక్కడ బిల్డింగ్స్ అవి కనబడుతున్నాయి నాకైతే. ఇవ్వండి అసలు ఎక్కడి నుంచి వచ్చాను నేను? అటువైపు ఎక్కడి నుంచో అలా వచ్చాను. సరే చూద్దాం ఒకసారి చూడండి, ఈ రూట్కి ఎండింగ్ లేనట్టే ఉంది అసలు. చూడండి ఇంకెంత దూరం వచ్చాను, చాలా దూరం వచ్చాను. కనీసం ఇప్పుడు ఒక ఒక మూడు కిలోమీటర్లు వచ్చి ఉంటాను లోపలికి. అలాగే ఇక్కడ చూడండి, మొత్తం అన్నీ ఈత చెట్లే. చూడండి ఎన్ని ఉన్నాయో, ఇదిగోండి అన్నీ ఈత చెట్లే. చూడండి ఎన్ని ఈత చెట్లు ఉన్నాయో కాలువ ఒడ్డున. సూపర్ కదా, కాయలు కాస్తే భలే ఉంటుంది. ఈ ఈత చెట్లన్నిటితో కలిపి వ్యాపారం కూడా చేసేచ్చు ఊరోళ్ళు. చూడండి ఎంత బాగుందో. ఇంకెటువైపు ఉందో తెలియట్లేదు అసలు. ఇంకా ఎంత దూరం ఉందో చూడండి. అసలు ఆ ఊరికి రూట్ ఉందో లేదో కూడా తెలీదు. మేబీ అటువైపు నుంచి ఏమైనా ఉండి ఉండొచ్చు, చూద్దాం ఇంకా ముందుకెళ్ళి. చాలా దూరం వచ్చేసిన తర్వాత ఊర్లోకి దారి కనిపించింది. చూడండి ఇటువైపు వచ్చాను. చూడండి ఇలా వెళ్తే ఊర్లోకి వెళ్ళొచ్చంట. ఇటువైపు నుంచి దువ్వకు కూడా దారి ఉంటుందని చెప్పారు. ఇక్కడ ఒక తాతగారిని అడిగాను అనమాట. ఇక్కడ ఒక చిన్న శివుడి గుడి అయితే చూశానండి, భలే ఉంది అసలు. ఒకసారి మీరు కూడా చూడండి, చూపిస్తాను. ఓకే అండి, ఈ బ్రిడ్జి చూడండి ఎలా ఉందో. ఇదిగోండి శివుడి గుడి అని చెప్పాను కదండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చెప్పులు ఇప్పేశాను. ఇదిగోండి చూడండి ఎలా ఉందో గుడి. రావి చెట్టు కింద ఉందన్నమాట ఈ గుడి వచ్చేసి. ఏమండి బ్రహ్మసూత్రలింగం అండి ఇది. మీకు ఎప్పుడు చూపించలేదు కదండి. ఇది వచ్చేసి బ్రహ్మసూత్ర శివలింగం అనమాట. మీరు ఆ శివలింగం మీద ఉన్న లైన్స్ చూడొచ్చు. లక్షల్లో ఒక పది శివలింగాలకు మాత్రమే ఇలా ఉంటుంది. పక్కనే చూసుకోవచ్చు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అలాగే ఈ శివలింగం వచ్చేసి ఈ కాలువలో ఎప్పుడో పూర్వం కొట్టుకొచ్చిందంటండి.
అది ఎప్పుడు వచ్చిందనేది ఎవరికి తెలీదు. ఇదిగోండి కాలువ. ఈ కాలువ చూడండి ఎంత ఫుల్గా ఉందో, ఎండిపోలేదు అసలు. ఈ బ్రహ్మసూత్ర శివలింగం ఉండటం అనేది చాలా అదృష్టం అనమాట ఈ ఊరికి అనేది. బోడపాడు అనే ఊరు. ఈ స్వామివారి పేరు అనేది కూడా ఇక్కడ ఏమీ లేదు చూడండి. ఈయనకి గుడి కూడా ఒక షెడ్ లాగా ఉంది, అది కూడా చెట్టు కింద ఉంది చూడండి. ఇది కూడా దైవ వృక్షమే, రావి చెట్టు చూడండి. ఇదిగోండి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఈ శివలింగం అనేది బ్రహ్మసూత్ర శివలింగం అని. చూడండి ఎంత బాగుందో. అలాగే మీరు ఇక్కడ కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. ఇవేం విగ్రహాలు అనేది నాకు తెలియదు సరిగ్గా. వీటి మీద స్కెచ్తో అదే చాక్ పీస్తో గీసున్నది. ఇక్కడేమో నందీశ్వరుడు, ఇక్కడ ఒక ఋషిలాగా ఉన్నదనమాట ఈ విగ్రహం వచ్చేసి. ఇది ఏంటనేది సరిగ్గా ఐడెంటిఫై అవ్వట్లేదు. అదిగోండి చూపిస్తాను చూడండి. అదిగోండి ఎవరో కూర్చొని తపస్సు చేస్తున్నట్టు అలా ఉంది. అలాగే ఇక్కడ చూడండి, అది కూడా ఒక శివలింగం అనుకుంటా చూడండి. మీరు ఎవరైనా దర్శించాలనుకుంటే కనుక బ్రహ్మసూత్ర శివలింగాన్ని చాలా రేర్గా దర్శిస్తారు. దర్శించాలంటే ఇదిగోండి చాలా ఖాళీగా ఉంది. బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ విలేజ్కి అయితే ఈజీగా రావచ్చు. చూడవచ్చు మీరు ఈ ఏరియా అంతా ఎలా ఉందో. ఒక కాలువ ఉంది ఇటువైపు, ఇది కూడా కాలువే, అది కాలువే. ఈ రెండు కాలువల మధ్యలో ఈ గుడి అనేది ఉందన్నమాట, ఒక వృక్షం కింద. చూడండి ఎంత బాగుందో. సరే ఇంకా ఊర్లోకి వెళ్ళిపోదాం. మీరు అక్కడ చూడొచ్చు బోడపాడు అని రాసింది ఆ బోర్డు మీద. ఫైనల్గా అయితే ఇదండి ఊరు. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట, మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ ఒక గుడి కూడా ఉంది, శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అని చెప్పేసి. రామలింగేశ్వర స్వామి దేవస్థానం అనమాట ఇది. గుడి అయితే బాగా పాత గుడి అనుకుంటా. లోపలికైతే వెళ్ళట్లేదు, డోర్స్ వేసేసి ఉన్నాయి, లాక్స్ వేసి ఉన్నాయి. ఇదైతే గుడి.
ఇక్కడ గుడి ఉంది చూడండి, అదే చూపించాను కదా వెంకటేశ్వర స్వామి గుడి అని. ఇది ఓవరాల్గా ఊరైతే. అక్కడ మీరు చూసారు కదా రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని ఉంది. అలాగే ఇక్కడ ఇటువైపు చూసుకుంటే మండల పరిషత్ ప్రాథమికోన్నత పా పాఠశాల అని ఉంది. ఇది ఒక స్కూల్ అనమాట, గవర్నమెంట్ స్కూలు. అలాగే ఇక్కడ ఒక పెద్ద చెరువు కూడా ఉంది చూడండి. చూడండి ఎన్ని కలువ పువ్వులు ఉన్నాయో, వైట్ కలువ పువ్వులు అనమాట ఇవన్నీ. చూడండి ఎంత బాగుందో ఊరైతే, చాలా బాగుంది. చూడండి బాగుంది కదా ఊరు. పెద్ద మంచినీళ్ళ ట్యాంక్ ఉంది ఇక్కడ. అలాగే ఈ ఊరు గ్రామదేవత వచ్చేసి శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారు అనమాట. ముత్యాలమ్మ తల్లి మీరు చూడొచ్చు, అమ్మవారు ఈ ఊరి గ్రామదేవత అనమాట ఈవిడ. అదండి గుడి. చూసారు కదండి వీడియో. ఈ వీడియోలోని నేను ముదునూరు అనే గ్రామం అయితే రావడం జరిగింది కదా. ఈ గ్రామంలోని మెయిన్ మెయిన్గా నాకు అనిపించింది ఏంటంటే, ఈ గ్రామంలో ఆ శివాలయం చూసారు కదా, అదే కాలువ ఒడ్డున ఒక శివాలయం ఉంది కదా, చిన్న శివాలయం, ఒక షెడ్ లాగా ఉండి, అదైతే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించిందండి ఈ గ్రామంలో. మొత్తం ఏంటంటే మొత్తం నేను గ్రామం అంతా తిరిగి తిప్పి మీకు చూపించలేదు. జస్ట్ ఏంటంటే ఆ గుళ్ళు అవి చూపించాను. జస్ట్ ఏంటంటే నేను ఒక వ్లాగ్ లాగా చే చేశాను అంతే. ఇదేమి నేనేమి డాక్యుమెంటరీ అయితే తీయట్లేదు. సో అందుకని చెప్పేసి ఓన్లీ ఒక వ్లాగ్ టైప్లోనే నేను ఈ వీడియోని అయితే క్రియేట్ చేయడం జరిగింది. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్లో అయితే చెప్పండి. మీకు వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి గోదావరి జిల్లాలో ఉండే అద్భుతమైన పల్లెటూర్ల యొక్క ప్రకృతిని మీరు నా వీడియోస్ ద్వారా ఆస్వాదించాలంటే కనుక వెంటనే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకోటి ఏంటంటే బ్రహ్మసూత్ర శివలింగం ఉన్న శివాలయాన్ని దర్శించుకోవడం అనేది చాలా అదృష్టం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ ఆ శివలింగాన్ని అయితే మనం దర్శించుకోలేము. అటువంటిది ఈ ఊర్లో ఎంతో ఫ్రీగా ఎంతో ఫ్రీగా ప్రకృతితో కలిసిపోయి ఆ శివలింగం అయితే ఇక్కడ ఉండటం అనేది జరిగింది ఈ బోడపాడు అనే గ్రామంలో. ఖచ్చితంగా మీకు ఎవరైనా మీకు ఎవరికైనా బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకోవాలి అని ఉంటే బోడపాడు అనే గ్రామానికి వచ్చి మీరు ఈ శివలింగాన్ని అయితే దర్శించుకోండి. చాలా చాలా అదృష్టంగా భావిస్తారు. ఇటువంటి శివలింగాన్ని దర్శించుకోవాలంటే మాటలు కాదు, చాలా అదృష్టం ఉండాలి ఇటువంటి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని దర్శించుకోవాలంటే.
ఇదండి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఈ ఇదే మాట చెప్పారు. నేను ఆ మాటను బట్టే నేను ఈ మాట చెప్తున్నాను అనమాట. చాలా అదృష్టం ఉండాలి మీరు దర్శించుకోవాలంటే కనుక. ఈ పెంటపాడు మండలానికి చెందిన బోడపాడు అనే గ్రామానికైతే మీరు వచ్చి ఇక్కడ దర్శించుకోండి. మీకు లొకేషన్ కూడా చూపించాను కదా. యాక్చువల్గా ఏంటంటే ఇటువైపు వెళ్తే ముదునూరు అటువైపు వెళ్తాం. నేను యాక్చువల్గా వచ్చింది ముదునూరు అవ అవతల నుంచి లోపల నుంచి వచ్చాను, అవుట్స్కట్స్లోంచి వచ్చాను అనమాట. అందుకని చెప్పేసి నేను మీకు ఆ దారి చూపించడం జరిగింది. మీరు ఇటువైపు వచ్చేస్తే దగ్గరే బోడపాడు అనే గ్రామానికి ఎలాగెళ్ళాలని చెప్పేసి అడిగితే ఎవరైనా చెప్తారు. మ్యాప్స్లో కొట్టినా వచ్చేస్తుంది ఈజీగానే. అలాగే ఆ శివలింగానికి పూజలు అనేవి కూడా మీరు స్వయంగా చేయొచ్చు, ఎందుకంటే ఓపెన్ ప్లేస్లో ఉంది కాబట్టి మీరు లోపలికి వెళ్ళి కూడా దర్శించుకోవచ్చు. అంత అదృష్టం అయితే ఈ ఊర్లో ఉన్న ఈ శివాలయం మీకు కల్పిస్తుంది అనమాట. మీరు ఖచ్చితంగా మీరు దర్శించుకోవాలనుకుంటే కనుక రాజమండ్రి నుంచి అయితే ఈ బోడపాడు అనే గ్రామం దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అదే భీమవరానికి అయితే ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. తాడేపల్లిగూడానికి జస్ట్ ఒక ఎనిమిది కిలోమీటర్ల ఆ రేంజ్లో ఉంటుంది. సారీ, భీమవరం నుంచి అయితే కనీసం ఒక ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉండొచ్చు. ఎందుకంటే తాడేపల్లిగూడానికి అయితే బాగా దగ్గర. మీకు వీలైతే దగ్గర దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఇక్కడ దర్శించడానికి ఈ శివ ఈ శివాలయాన్ని అయితే దర్శించడానికి అయితే ట్రై చేయండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. ప్రీవియస్గా నేను తీసిన వీడియోస్ చాలా ఉన్నాయి, మీకు వీలైతే ఒకసారి అవి కూడా చూడడానికి ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి, ఉంటాను. జై హింద్.